ఈ రెంటపాళ్ల గ్రామంలో ఉన్నటువంటి ఎక్స్సీఎం గారి ప్రోగ్రాం ఏదైతే ఉందో దానికి సంబంధించి మాకు అందినటువంటి రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారము కొంతమంది బ్యాడ్ క్యారెక్టర్స్ వచ్చి అన్నెసరీగా law and order situations create చేయాలని, అనవసరమైనటువంటి కమోషన్ తీసుకురావాలని ప్రయత్నిస్తున్నట్టుగా మా నోటీస్కి వచ్చింది. అట్లా ఎవరైనా కానీ చేస్తే వాళ్ళ పట్ల చాలా తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటికి చాలాసార్లు చెప్తున్నాము, సెక్యూరిటీ కాన్వాయ్ అడిషనల్గా 3 వెహికల్స్ 100 మెంబర్స్ని అలౌ చేస్తామని చెప్తున్నాము. మిగతా ఎవరైనా అన్నెసరీగా వచ్చినా అక్కడ వేరే విధంగా ట్రాఫిక్ కానీ ఎమర్జెన్సీ వెహికల్స్ కానీ ఎటువంటి ఇబ్బందులు కలుగు చేసినా, సామాన్య ప్రజానీకానికి వాడి తాలూకా డైలీ రొటీన్స్ కానీ ఎటువంటి ఇబ్బంది కలుగు చేసినా కూడా తీవ్రమైన చర్యలు తీసుకుంటాం. వాళ్ళని మొబిలైజ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల కూడా తీవ్రమైన చర్యలు తీసుకుంటాము. చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు ఈ ప్రోగ్రాంను ఆటంకపరచడానికి కానీ లేదా వేరే విధంగా కానీ చేసినా, వీటితో పాటుగా అదర్ వెహికల్స్ వేరే వాళ్ళు జాయిన్ అయ్యి కంప్లీట్గా రోడ్డుని ట్రాఫిక్ ఇబ్బందులు గురి చేసినా కూడా వాటి పట్ల కూడా చర్యలు తీసుకుంటాము. ఆ వెహికల్స్ పట్ల కూడా చట్టపరంగా ఏమైతున్నాయో వాటిని తీసుకోవడం జరుగుతుంది. లా అండ్ ఆర్డర్కి ఎటువంటి విఘాతం కలిగినా కూడా వారి మీద చట్టపరంగా తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా ప్రోత్సహించినటువంటి వ్యక్తుల మీద కూడా కంప్లీట్గా ఎవిడెన్స్ తీసుకుంటున్నాము. డ్రోన్ పిక్చర్స్ తీసుకోవడం జరుగుతుంది, సీసీ ఫుటేజ్లు తీసుకోవడం జరుగుతుంది, వీడియో రికార్డింగ్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అయిపోయిన తర్వాత అయినా కూడా వాటిని ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు ఖచ్చితంగా తీసుకుంటామని తెలియజేస్తున్నాము. ప్రశాంతమైన వాతావరణంలో ఇది జరగాలి తప్పించి వేరే విధంగా జరగడానికి ఎవరైనా కూడా ప్రయత్నిస్తే వాళ్ళ పట్ల చాలా తీవ్రమైనటువంటి చర్యలు అయితే తీసుకుంటాము.